నమస్తే, welcome to Square Talks. సంస్కృతంలో వేదాంతం మాట్లాడుకునేటప్పుడు ఒక పదాన్ని పదే పదే ఉపయోగిస్తూ ఉంటారు. అదేంటంటే భవసాగరం అంటారు. ఈ జీవితం అనేది ఒక సముద్రం లాంటిది అని దాని ఉద్దేశం. అయితే అక్కడ అది ఉపమానం మాత్రమే, అంటే జస్ట్ పోలుస్తున్నారనమాట. మన జీవితం పుట్టినప్పటి నుంచి మరణించేదాకా దాన్ని ఒక సాగరంతో పోలుస్తున్నారు. సాగరంలో ఉన్నట్టుగా ఆటుపోట్లు ఉంటాయి అని చెప్పేది అక్కడ పెద్దల ఉద్దేశం. అయితే వేదాంతం సంగతి ఎట్లా పెట్టినా కూడా సైన్స్లో కూడా ఓ భవసాగరం ఉంటుంది. ఏంటా భవసాగరం అంటే నిజమైన సాగరమే. మనకు ప్రపంచంలో పసిఫిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, ఇలా ఐదు పెద్ద మహాసముద్రాలు ఉన్నాయి. అట్లాంటిక్ ఓషన్, ఈ విధమైన ఓషన్స్, మనం ఓషన్స్ అని చెప్పుకునే మహాసముద్రాలు ఏవైతున్నాయో అవి ప్రధానంగా ఐదు ఉన్నాయి. అయితే ఖండాలు ఏడున్నాయి, మహాసముద్రాలు ఐదే ఉన్నాయి. కాబట్టి సముద్రాలు చిన్నవి అనుకోవడానికి వీల్లేదు. మనందరికీ తెలిసిందే, కనీస అంటే సైన్స్ తెలిసిన ఎవరికైనా తెలిసే విషయం ఏంటంటే మన భూగోళంలో భూమి భూగ్రహం మీద భూమి ఎంతైతే ఉందో నివాసయోగ్యమైన మనుషులు నివసించే అడవులు, జంతువులు, మనుషులు ఇవన్నీ ఉండే భూమి ఏదైతే ఉందో ఈ భూమి చూడ్డానికి చాలా సువిశాలంగా కనిపించినప్పటికీ నీటితో కప్పబడిన భూమి మాత్రం ఇంకా ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి భూమి మీద దాదాపు మూడొంతుల భాగం ఇప్పటికీ నీటితో కప్పబడి ఉంటుందని మనం పదే పదే చెప్పుకుంటూ ఉంటాం, చిన్నప్పుడు కూడా చదువుకున్నాం. అయితే విచిత్రం ఏంటంటే మనం భూమికి బయట ఉన్న అంతరిక్షంలో ఉన్న చంద్రుడి మీదకి చంద్రయాన్ చేస్తున్నాము, అంగారకుడి మీదకి మంగళయాన్ చేస్తున్నాము, నాసా అయితే సూర్యుడి మీదకి, గురుగ్రహం మీదకి, ఈ సోలార్ సిస్టమ్ సౌర కుటుంబం దాటి ఇంకా బయటికి వెళ్ళిపోవడానికి కూడా రకరకాల రోవర్స్, రాకెట్లు ఇట్లాంటివన్నీ పంపిస్తూ రకరకాల ప్రయోగాలు చేస్తుంది. మనం బయట ప్రపంచాన్ని చాలా చూస్తున్నాం, కానీ సముద్రం లోపల ఏముందో తెలుసుకునే ప్రయత్నం నిజంగా ఇప్పటివరకు ఎక్కువ జరగలేదనే చెప్పాలి. కొంతవరకు సైంటిస్టులు కొంతవరకు ప్రయోగాలు చేశారు. కాబట్టి నిజంగా ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉందన్నమాట. తెలిసింది గోరంత మాత్రమే, తెలుసుకోవాల్సింది కొండంత అంటారు కదా. ఆ విధంగా సముద్రంలో గురించి తెలుసుకున్న కొద్దీ మనకు చాలా ఆశ్చర్యకరమైన, ఆసక్తికరమైన అంశాలు బయటపడుతూ ఉంటాయన్నమాట. నిజానికి మన భూమి మీద కాకుండా తొంభై ఐదు శాతం భూ స్థలం నీటితో నీటి లోపలే ఉంది అనేది సైంటిస్టుల అంచనా అన్నమాట. ఇట్లా ఎందుకు చెప్తున్నారంటే సముద్రం లోపల ఉన్న మరో ప్రపంచం ఏదైతుందో అది మనకు కనిపించకుండా చాలా కిలోమీటర్ల లోపల విస్తరించి ఉండటం వల్ల అక్కడ ఉన్న రహస్యాలు చాలా ఉన్నాయి.
ఉదాహరణకి పసిఫిక్ మహాసముద్రం అనేది అన్ని మహాసముద్రాల్లోకెల్లా కూడా అతిపెద్దది. దీంట్లో మనకు Mariana Trench అనే ఒక ప్రాంతంలో మనకు Challenger Deep అని ఒక చాలా ఆహ్, చాలా ఫేమస్ ఇదనమాట, డీప్ అనమాట. ఎందుకు అంటే అక్కడ అత్యంత లోతైన కేంద్రంగా దాన్ని గుర్తించడం జరిగింది. పదకొండు వేల మీటర్ల లోతు ఉంటుంది అక్కడ సముద్రం. అంటే సముద్రంలోకి దూకి అలాగే కిందికి ప్రయాణిస్తూ వెళ్తే పదకొండు కిలోమీటర్ల వరకు మనం వెళ్ళగలుగుతాం అన్నమాట. పదకొండు కిలోమీటర్ల వరకు లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందనేది మనం ఊహించుకోవచ్చు. ఎందుకు అంటే భూమి మీద మనకు కనిపించే వాటిల్లో అత్యంత ఎత్తైనది మౌంట్ ఎవరెస్ట్ అని చెప్పుకుంటాం. ఈ మౌంట్ ఎవరెస్ట్ కంటే కూడా ఇంకొక రెండు కిలోమీటర్ల మేర ఈ Challenger Deep అనేది లోతుగా ఉంటుందన్నమాట. అంటే ఈ ఛాలెంజర్ డీప్లోకి మౌంట్ ఎవరెస్ట్ తీసుకువెళ్ళి దాంట్లో పడేస్తే అప్పటికి కూడా మనకి ఇంకా రెండు కిలోమీటర్ల లోతు అదే ఎక్కువగా ఉంటుంది. ఈ మౌంట్ ఎవరెస్ట్ దాంట్లోకి దిగబడిపోతుందన్నమాట. అంత లోతైన కేంద్రం ఏదైతే ఉందో పసిఫిక్ మహాసముద్రంలో, అది భూమి మీద అత్యంత లోతైన ప్రదేశము సముద్రం లోపల అని చెప్తారనమాట. అయితే సముద్రంలో ప్రతి చోట పదకొండు కిలోమీటర్ల మేర లోతు ఉండదు. చాలా చోట్ల మూడు పాయింట్ ఏడు కిలోమీటర్ల సగటు లోతు ఉంటుంది. అయితే ఇది కూడా తక్కువేం కాదనమాట. మనకు అమెరికాలో కనిపించే ఫేమస్ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఏదైతే ఉందో, ఈ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటూ పోతే నలభై ఏడు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ విగ్రహాలు ఒకదాని మీద ఒకటి పెడుతూ వెళ్తే అప్పుడు ఈ మూడు పాయింట్ ఏడు కిలోమీటర్ల మేర నిడివి పూర్తవుతుందన్నమాట. అంటే ఒక సముద్రంలో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీస్ ఒకదాని మీద ఒకటి ప్రతిష్ఠించుకుంటూ వెళ్తే మనము నలభై ఏడు విగ్రహాలు పెట్టుకోవచ్చు అనమాట. అప్పటికి కూడా సముద్రంలోంచి అవి బయటికి కనిపించవు. అయితే ఇంత లోతుగా ఉన్న సముద్రం లోపల అసలు ఎలా ఉంటుంది అనేది మనం గమనించినట్టయితే, సముద్రము నీళ్ళల్లో మనం కొంత భాగంలో కొంత మునిగిన తర్వాత క్రమక్రమంగా మనకు వెలుతురు, సూర్యరశ్మి, బయట ఉన్న సూర్యుడి యొక్క వెలుతురు లోపలికి ప్రయాణించడం, లోపలికి చొచ్చుకురావడం అనేది ఆగిపోతూ ఉంటుందన్నమాట. అయితే ఈ ఆగిపోయే క్రమంలో రెండు వందల మీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత, అంటే కనీసం ఒక కిలోమీటర్ కూడా కాదు, జస్ట్ రెండు వందల మీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడి నుంచి సూర్యరశ్మి దాదాపుగా ఉండదు. అంటే అక్కడి నుంచి చీకటి ప్రపంచం మొదలైపోతుంది. అయితే అక్కడ నుంచి మొదలైన ఆ చీకటితో పాటు ఎప్పుడైతే సూర్యరశ్మి ఆగిపోతుందో అక్కడ క్రమంగా చలి కూడా పెరుగుతుంది. అంటే చల్లదనం కూడా పెరుగుతుందన్నమాట. చీకటి, చల్లదనం పెరిగిపోయినప్పుడు అక్కడ నీటి యొక్క ఒత్తిడి కూడా క్రమంగా పెరుగుతూ వస్తుందన్నమాట. అందుకని అక్కడికి మనుషులు వెళ్ళడం అంటే రెండు వందల మీటర్లు దాటిన తర్వాత ఇంకా కింది ఇంకా కిందికి వెళ్ళడం అంటే మనుషులు నార్మల్‌గా దూకేసి వెళ్ళిపోవడం అయితే సాధ్యం కాదు. రకరకాల ఏర్పాట్లు చేసుకొని ఆక్సిజన్ ఆహ్, ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకొని రకరకాల, అంటే కొంతమంది డైవ్ చేసి లోపలికి వెళ్ళడం మనం గమనిస్తూ ఉంటాం కదా! అట్లా రకరకాల జాగ్రత్తలు తీసుకొని వెళ్ళవచ్చు. అప్పటికి కూడా చాలా లోతులోకి వెళ్ళడం అనేది అందరి వల్ల అయ్యే పని కాదనమాట. అయితే ఇక్కడ లోపలికి వెళ్ళిన కొద్దీ శరీరం మీద ఒత్తిడి ఎంత పెరుగుతుంది అంటే, మనం సాధారణంగా భూమి మీద ఉన్నప్పుడు మన శరీరంలో ఉండే గాలి ఒత్తిడి ఎంతైతే ఉంటుందో, సముద్రం లోపలికి వెళ్ళిన తర్వాత అంటే మూడు పాయింట్ ఏడు కిలోమీటర్ల సగటు లోతు ఉంటుంది అనుకున్నాం కదా! అక్కడికి మనం కానీ వెళ్తే పదకొండు కిలోమీటర్లు కాకుండా కేవలం మూడు పాయింట్ ఏడు కిలోమీటర్ల లోతుకి వెళ్ళినా కూడా ఒక వెయ్యి ఒక్క వంద రేట్ల ఎక్కువ, అంటే వెయ్యి రేట్ల ఎక్కువ ప్రభ ఒత్తిడి మన మీద ఉంటుంది. అంటే ఊపిరితిత్తులు కానీ, శరీరంలో మిగతా ఆర్గాన్స్ కానీ వాటి మీద అంత ఒత్తిడి పడి మనిషి అక్కడికక్కడే చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి డీప్ డ్రైవ్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకొని వెళ్ళి చాలా త్వరగా మళ్ళీ వెనక్కి రావడం కూడా మనకు జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే మనం చెప్పుకున్నాం కదా, Challenger Deep అనేది పదకొండు కిలోమీటర్ల లోతులో పసిఫిక్ మహాసముద్రంలో ఉందని. ఇక్కడికి ఇప్పటి వరకు కేవలం ముగ్గురు మాత్రమే ఆ పదకొండు కిలోమీటర్ల లోతు వరకు వెళ్ళి తిరిగి వచ్చారనేది వరల్డ్ రికార్డ్ అనమాట. అందులో ఒకరు హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ క్యామరూన్ కూడా ఉండడం అనేది కొంత మనం ఊహించని విషయము, ఆసక్తిగా ఆశ్చర్యకరమైన విషయము. కానీ ముగ్గురులో ఆయన కూడా ఒకరు అనమాట. ఈ Challenger Deep అనేది పక్కన పెడితే ఇక్కడ సముద్రం లోపల మనం మరో ప్రపంచం ఉంటుంది అని మాట్లాడుకున్నాం కదా. మామూలుగా మన సనాతన హిందూ ధర్మ గ్రంథాలు కావచ్చు, మన భారతీయ సంస్కృతి వాంగ్మయంలో కావచ్చు, ఇటువంటి వాటిలలో మనకు ఒక లెక్క చెప్తారు. ముప్పై మూడు కోట్ల జీవులు ఉన్నాయని, మూడు కోట్ల జీవరాశులు ఉన్నాయని రకరకాల సంఖ్యలు చెప్తూ ఉంటారనమాట. అది సృష్టి మొత్తంలో అని చెప్తారు. మన భూగ్రహం మీదే కాకుండా ఇంకా మిగతా చోట్లలో కూడా. అవన్నీ నిజమా కాదా మనకు తెలియదు, ఎందుకంటే లెక్క పెట్టడం కూడా సాధ్యం కాదు. కానీ ఆధునిక శాస్త్రవేత్తలు చెప్తుంది ఏంటంటే సముద్రం లోపల మాత్రం ఒక దాదాపుగా, ఇది కూడా కరెక్ట్ సంఖ్య ఏం కాదు, ఎందుకంటే సైంటిస్టులు కూడా అసలు లోపలికి వెళ్ళే అవకాశమే లేదు కాబట్టి అక్కడ ఉన్న జీవాల గురించి వాళ్ళు చెప్పే సంఖ్య కూడా పర్ఫెక్ట్ అనుకోవడానికి లేదు. కానీ అప్రాక్సిమేట్గా ఇరవై లక్షల రకాల జీవులు ఉంటాయని అంచనా వేస్తున్నారనమాట. ఈ ఇరవై లక్షల జ- రకాల జీవుల్లో మనకు తెలిసినవి ఎంత అంటే చాలా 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 తక్కువ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ ఇరవై లక్షల రకాల జీవరాశులు ఏవైతే ఉంటాయో అవి చాలా వరకు చీకట్లో, సూర్యరశ్మి ప్రవేశించని చోట్లల్లో, చాలా చల్లటి ప్రదేశాల్లో, సముద్రం గర్భంలో ఉండిపోతాయి. కాబట్టి వాటిని గమనించి గుర్తించడమే గొప్ప విషయము. ఇంకా వాటి గురించి డీటెయిల్డ్గా లోతుగా తెలుసుకునే అవకాశం అయితే మనకు సమీప భవిష్యత్తులో లేదని చెప్పుకోవాలి. అయితే ఈ లోతులో ఉండే కొన్ని జీవరాశులకి ఒక విచిత్రమైన ఒక విచిత్రమైన ఫీచర్, ఒక విచిత్రమైన ప్రత్యేకత ఉండడం అనేది కూడా సైంటిస్టులు గమనించడం జరిగిందనమాట. వీటిని ఏమంటారంటే Bioluminescence అని చెప్తారు ఈ ప్రత్యేకతను. అంటే ఆ జీవుల శరీరంలోంచి వెలుగు కూడా వస్తుంటుందన్నమాట. ఎందుకంటే అవి చీకటి చుట్టూ దట్టమైన విపరీతమైన చీకటి, సముద్రంలో ఏ ఒక్క సంవత్సరంలో ఏ ఒక్క రోజు కూడా అక్కడికి సూర్యరశ్మి రాదు కాబట్టి అక్కడ ఉండే జీవులు తమ శరీరంలోంచే వెలుతురుని ఉత్పత్తి చేసి తమ చుట్టూ పరిసరాల్ని వెలిగించే ప్రయత్నం చేస్తూ ఉంటాయన్నమాట. దీని ద్వారా వాటికి చీకట్లో కూడా వేటాడడానికి లేదంటే తమను తాము రక్షించుకోవడానికి ఈ ఈ వెలుతురు అనేది ఉపయోగపడుతుంది. ఆ విధంగా స్వయంగా తమంత తాము వెలిగిపోతూ కనిపించే జీవులు కూడా సముద్రంలో, సముద్ర గర్భంలో మనకు కనిపిస్తాయి. అయితే ఇవి పై పైన కాదు, చాలా డీప్ సీలో కనిపిస్తాయి అన్నమాట. అంతేకాకుండా Hydrothermal Vents అని కూడా మనకు సముద్ర గర్భంలో ఉంటాయి. సముద్రంలో మనం ఎంతసేపు చెప్పుకుంది ఏంటంటే సూర్యరశ్మి ప్రవేశించదు, చీకటిగా ఉంటుంది, సూర్యరశ్మి లేదు కాబట్టి విపరీతమైన చల్లదనం ఉంటుంది అని చెప్పుకున్నాం. అయితే ఇదే సముద్ర గర్భంలో కొన్ని దగ్గర Hydrothermal Vents అని కూడా ఉంటాయి. అంటే ఇవి చిన్న చిన్న గ్యాప్స్ లాంటివి అన్నమాట. అక్కడ ఆ ప్లేస్లలో అటువంటి ప్రదేశాల్లో విపరీతమైన ఉష్ణ ఉష్ణము ఉత్పత్తి అవుతూ ఉంటుంది అనమాట. వేడి ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఏ రేంజ్లో అంటే అక్కడ ఆ పరిసరాల్లో మాత్రం three hundred and seventy degree centigrade, మనకు హాట్ సమ్మర్లో కూడా నలభై నలభై ఐదు డిగ్రీలు మనకు అలవాటు. లేదంటే కొన్ని దేశాల్లో యాభై డిగ్రీల దాకా కూడా వెళ్తుంది భూమి మీద. నలభై డిగ్రీలు యాభై డిగ్రీలతో పోల్చినప్పుడు మూడు వందల డెబ్బై ఐదు డిగ్రీలు అంటే ఎంత వేడి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈ మూడు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర కూడా సముద్రంలో కొన్ని రకాల జీవులు ఉంటాయి. ఆ జీవులు అంత వేడిని తట్టుకొని అక్కడే బ్రతకడం కూడా నేర్చుకుంటాయని చెప్పి సైంటిస్టులు అబ్జర్వ్ చేయడం జరిగిందనమాట. అంతేకాకుండా మనకు సముద్రం చేసే అతిపెద్ద మేలు ఏంటి అన్నప్పుడు, సముద్రంలో రకరకాల ఈ మధ్యకాలంలో సముద్రంలోంచి పెట్రోలియం తీయడము, ఆయిల్ తీయడము ఇటువంటివి చేస్తున్నారు. అట్లనే సముద్రంలో రకరకాల పదార్థాలు ఉంటాయని చెప్పేసి, సౌర జీవులు ఉంటాయని చెప్పి ఇవన్నీ మనకు తెలిసిందే. కానీ సముద్రం మనుషులకు చేస్తున్న అతి గొప్ప మేలు ఏంటంటే సముద్రంలోంచి మనకు సుమారు యాభై శాతం ఆక్సిజన్ వస్తుందన్నమాట. సముద్రాలు ఉండడం వల్లే మనకు ప్రాణవాయువు వస్తుంది అని కూడా సైన్స్ చెప్తుందన్నమాట. దీనికి కారణం ఏంటి అంటే ఇక్కడ ఉండే కొన్ని రకాల సూక్ష్మజీవులు ఫోటోసింథసిస్ చేస్తాయి. అంటే చెట్లు ఏ విధంగా అయితే కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ వదులుతాయో అదే విధంగా ఇవి కూడా సముద్రంలో ఉంటూ ఫోటోసింథసిస్ ద్వారా మనకి ఆక్సిజన్ బయటకు వదులుతూ మనుషులు ప్రాణవాయువు పీల్చుకోవడానికి కారణమవుతున్నాయన్నమాట. సో ఈ సముద్రం లేకపోతే మనకు మనం పీలుస్తున్న గాలిలో యాభై శాతం ఆక్సిజన్ తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ విధంగా సముద్రం మనకు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. అందులో కొన్ని మాత్రమే మనం ఇప్పటి వరకు తెలుసుకోగలిగాం. నిజానికి అంతరిక్షం మనకు తెలియదు, విశ్వం గురించి మనకు తెలియదు అని చెప్పి మనం అనుకుంటాం. కానీ మన పక్కనే, మన చుట్టూ, మనం ఉన్న భూమికి అన్ని వైపులా కప్పేసున్న సముద్రం గురించి మనకు తెలిసింది మాత్రం చాలా అంటే చాలా తక్కువ. ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. సో సముద్రం గురించి ఎంత తెలుసుకుంటే అంత ఫ్యాసినేటింగ్గా ఉంటుంది. ఎవరికైనా సరే ఇది చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ అవుతుందని అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. Thank you.